ఆలోచన తీరు ఒకటి, నేను తప్పు పట్టను. చంద్రబాబు ఆలోచన తీరు ఏంటంటే పరిశ్రమలు వచ్చేస్తే ఆ డబ్బులతో కొంతమంది బాగుపడిపోతారు, 10 మంది బాగుపడిపోతారు అనేటువంటి.
హ్మ్.
అక్కడ కర్రీ పాయింట్ పెట్టుకుని ఒకటి బాగుపడతాడు, దోబి ఒకటి బాగుపడతాడు. ఇది అతని పాలసీ.
హ్మ్.
సాఫ్ట్వేర్ కంపెనీలు ఇప్పుడు హైదరాబాద్లో ఏంటి, 6 లక్షల మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉంటే వాళ్ళ మీద 15 లక్షల మంది బతుకుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళు షాపులు, షోరూములు, కర్రీ పాయింట్లు ఇట్లాంటి.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు రూట్ అటు ఆలోచిస్తాడు.
హ్మ్.
jagan ఏం చూస్తున్నాడు, ఆ వ్యవస్థ అటుకెళ్ళిపోయింది కదా చంద్రబాబుకి, మరి తన వ్యవస్థ ఏంటి, తన ఓటర్ వ్యవస్థ, ఆ అవకాశాలు అందిపుచ్చుకునే అవకాశం లేబర్కి ఇవ్వాలనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పుడు ఇవ్వకపోతే అన్రెస్ట్ వచ్చి కొట్టుకుంటారు, తలకాయలు పగలు కొట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర విభజనే దానికి సాక్ష్యం. అది ప్రశాంత్ కిషోర్కి తెలియట్లా. రాష్ట్ర విభజన ఎందుకు జరిగిందండి? ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, వ్యాపార అవకాశాలు ఆంధ్ర వాడు ఎక్కువ తినేస్తున్నాడు, మాకు లేవని.
అంతే. హ్మ్.
అంతే కదా. ఎందుకు లేవు?
హ్మ్.
చదువు ఇక్కడ వాళ్ళకి ఎక్కువ ఉంది, సంపద ఇక్కడ వాళ్ళకి ఎక్కువ ఉంది.
హ్మ్.
అక్కడికి వచ్చి వాడు వ్యాపారం చేసుకుంటున్నాడు, వాడేమో అక్కడ కూలీగా పనిచేస్తున్నాడు.
హ్మ్.
ఆ కడుపు అంటే కదా రాష్ట్ర విభజనే జరిగిపోయింది.
అంతే కదా! హ్మ్. హ్మ్.
పేదరికం పెద్దరికం మధ్యన వచ్చింది. రేపొద్దున ఇక్కడేమయ్యేది? తలకాయలు పగల కొట్టుకునే పరిస్థితి అయ్యేది.
అదే. అవును.
ఆ పరిస్థితికి ఒక పరిష్కారానికి ఆరంభం ఇది, ముగింపు కాదు ఇది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు బెంగళూరుకు రాయలసీమ వాళ్ళందరూ బెంగళూరులోనే ఉంటారు కుర్రోళ్ళంతా, అట్లా కోస్తా వాళ్ళందరూ హైదరాబాద్లోనే ఉంటారు కుర్రోళ్ళంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని? ఇక్కడ అవకాశాలు లేకనే కదా.
హ్మ్.
చంద్రబాబు ఎందుకు తేలేకపోయాడు 20 ఏళ్లలో?
అవును.
14 ఏళ్ళు ఆయన, 6 ఏళ్ళు వాళ్ళ మాంగారే కదా ఉంది, ఎందుకు తేలేకపోయాడు అంటే ఈ ప్రాంతం దేనికి వెసులుబాటు ఉంది కదా.
హ్మ్. హ్మ్. అంటే ఆయన వేవ్‌ని బట్టి చెప్పేస్తున్నారా? లేదంటే గ్రౌండ్ లెవెల్‌లో ఉన్న అనాలిసిస్ బట్టి చెప్తున్నారా? ఇది తప్పైతే ఒకవేళ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా 300 పైగా సీట్లొస్తాయి. మళ్ళీ అదే అధికారంలోకి వస్తదని అక్కడ కేంద్రంలో ఆయన చెప్తున్న అనాలిసిస్.
ఇప్పుడు తన అభిప్రాయాలు చెప్తున్నాడు అంతేగాని తను.
అంతేనా? సరైన